ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. మీరు అందరూ మనందరికీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ, ఎన్నో సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న ఒక సమస్య అనేది తీరబోయే సమస్య సమయం తల్లి ఇది. అంత మాత్రమే కాదు, నీకు ఎలాంటి సమస్య అనేది రావడానికి ఎన్ని రోజులైనా కూడా నీ సమస్య తీరడం లేదే అని బాధపడడానికి కారణం ఏంటో తెలుసా బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు ఒక సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఏమాత్రము కూడా ఈ వీడియో నిర్లక్ష్యం చేయకుండా త్రోసి పారవేయకుండా ఒక్కసారి విని బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు బాబా ఎలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంత మాత్రమే కాదండి, ఎంతోమంది అండి బాబా వారి వీడియోస్ వినడం వల్ల మా సమస్యలు ఎటువంటి అయినా కూడా తీరిపోయి మేము చాలా హ్యాపీగా ఉన్నాం అక్క, మాకు మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి ఎంతోమంది మంచి మంచి కామెంట్స్ తెలియజేస్తున్నారండి. నిజంగా ఒక సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వడం అనేది తప్పకుండా ఒక వీడియోలో జరుగుతుంది. ఎంతో అంటే ఎంతమంది వాళ్ళ సమస్యలను పూజల ద్వారా ఇట్టే పరిష్కరించుకోగలుగుతున్నారు అంటే ఇంకా నిజంగా బాబావారి మనకు 100కి 1000% నిజంగా నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీ హ్యాపీనెస్ని నాతో అయితే షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలున్నా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం వల్ల నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేరున పూజ అయితే చేయించుతాను. బాబావారి విభూది మీరు ప్రతిరోజు ధరించండి. బాబావారు పంపించే సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుంటూ ఉండండి. ఈరోజు మరి ఏదైనా ఒక కష్టంలో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ సమస్యలు కొన్ని సంవత్సరాలుగా మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయనుకోండి, అంటే చిన్న చిన్న సమస్యలు అనుకుందాం, వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఏదైనా ఒక సమస్య అండి మనల్ని పదే పదే వేధిస్తూ ఉంటుంది. అది ఎన్నో సంవత్సరాలుగా 5 ఏళ్ళు అంటే 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ల నుంచి కూడా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అటువంటి సమస్య కనుక మీలో ఎవరికైనా ఉంటే ఈరోజు ఒక 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఒక సమస్య అనేది తీరబోయే సమయం తల్లి ఇది. అంటే ఏ సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుందండి. దానికి తగిన ఫలితం సమయం వచ్చినప్పుడు అలాంటి సమస్య కోసం, ఆ సమస్య తీరడం కోసం, ఆ సమయం కోసం సాయినాథుడు మనల్ని వేచి ఉండమని చెప్తూ ఉంటారు. అంటే శ్రద్ధ సబూరి అనేది ఎంత అవసరమో మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. అలాగే వేచి ఉంటూ ఉంటాం. అలా ఉన్న ఒక భక్తురాలకండి బాబావారు చెప్పిన విషయం అండి. అంటే సాయినాథుని దగ్గర కోరుకుంటున్నప్పుడల్లా సమస్యలతో బాధపడుతూ మనం అడుగుతూ ఉంటాం, బాబా నాకు ఎందుకు, నేను ఎన్నో రోజులుగా అడుగుతున్నాను, నా సమస్య తీరడం లేదు, నేను ఈ కష్టాన్ని భరించలేకపోతున్నాను బాబా అని అంటూ ఉన్నప్పుడు మనం బాబా పట్టించుకోవట్లేదేమో, బాబాకు వినిపిస్తుందా లేదా, ఎందువల్ల మన సమస్యను తీర్చడం లేదు, ఎన్నో పూజలు చేసుకుంటున్నాం, ఎన్నో పరిహారాలు చేసుకుంటున్నాం, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతున్నా కూడా సరైన ఫలితం అనేది కనిపించడం లేదు బాబా అని చెప్పి మనలో మనమే బాధపడుతూ ఉంటామండి. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అలాంటి సమయంలో బాబా మనకి ఏదో ఒక రూపంలో సందేశాన్ని పంపిస్తూ ఉంటారండి. ఇలా మనలాంటి వాళ్ళ వల్ల అంటే మనం ఏదైతే గనక ఒక సందేశాన్ని పంపిస్తున్నామో అలాంటి సందేశాలన్నీ కూడా మన దాకా వచ్చి మనల్ని కొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి సాయినాథుడు ఇచ్చే ఒక మంచి సందర్భాలండి ఇవన్నీ కూడాను. సాయినాథుడికి తెలుసు ఎంతవరకు వీళ్ళు ఆ బరువును మొయ్యగలరు అనేది. ఆ బరువు ఎప్పుడైతే గనక ఎక్కువైపోతుందో ఆ బరువును దించడం కోసం సడన్గా వచ్చేస్తారండి. అలా వచ్చిన ఒక భక్తురాలు కథని ఈరోజు మనందరం తెలుసుకోబోతున్నాం. నిజంగా అండి ఈ కథలో ఈ భక్తురాలని ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాల నుంచి తను ఒక సమస్యతో బాధపడుతూ ఉంది ఫ్రెండ్స్. ఏంటి అని అంటే తను బాగానే ఉంటుంది, కొంచెం చిన్న వయసే, తనకి కొంచెం 50 ఏళ్ళు లోపు ఉంటాయి తనకి ఏజ్ అనేది. తనకి కాళ్ళు చేతులు పడిపోయాయండి. ఎందువల్ల ఒక చెయ్యి అండి, ఒక సైడ్ కాలు చెయ్యి పడిపోయింది. అలా బాధపడుతూ ఉన్నప్పుడు మంచి మాట కూడా పడిపోయింది తనకి అన్నమాట. దానికి తనకి మాట్లాడలేదు. వాళ్ళ ఎవరి వల్ల ఎవరితో అయినా సరే సపోర్ట్ తోటే తన పని తను చేసుకోగలుగు, లేకపోతే చేసుకోలేని పరిస్థితి. వాళ్ళ హస్బెండ్ కానీ, పిల్లలు కానీ, వాళ్ళ అమ్మ నాన్న కానీ ఎవరైనా ఉంటే మాత్రమే వాళ్ళ సపోర్ట్ తీసుకుని తన పని తను చేసుకోగలుగుతుంది అనమాట. ఎప్పుడు కూడా మనం మిగతా వాళ్ళ మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు మనం ఒక్కో సమయంలో వాళ్ళు విసుక్కుంటూ ఉంటారు కదండి, చిరాకు పడుతూ ఉంటారు, మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెడుతూ ఉంటారు. తను 5 సంవత్సరాల నుంచి బాధపడుతోంది ఫ్రెండ్స్. తను ఏమనుకుంటుందండి, బాబా నాకు ఈ కష్టాన్ని ఇచ్చావు, నన్ను కనీసం తీసుకెళ్ళిపోవచ్చు కదా తండ్రి, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను నాయన అని. నిజంగా తను చేసిన తప్పేంటి, తనకు ఎందుకు ఈ కష్టం వచ్చిందని అంటే అండి, నిజంగా మనం అనుకుంటూ ఉంటాం మన కర్మఫలాలు పోయిన జన్మలోను అంతకుముందు జన్మలోను చేస్తే ఆ కర్మఫలాలు ఇప్పుడు అనుభవిస్తామేమో అనుకుంటూ ఉంటాం. కానీ ఈ కథలో ఆ భక్తురాలు కానీ నిజంగా ఈ జన్మలో చేసిన తప్పు అనేది, కర్మ అనేది ఇప్పుడే తను అనుభవించడం అనేది జరిగిందండి. నిజంగా ఇది జరిగిన ఒక విషయం అండి. అలా తను బాధపడుతున్న దానికి కారణం ఏంటి అని అంటే కనుక ఒకరోజు ఏడుస్తూ ఏడుస్తూ పడుకుంటుందండి. తను బాబాతో మాట్లాడుతూ, నా కష్టాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు, నాకు ఈ బాధ అసలు ఎందుకు, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు బాబా కళ్ళల్లో కనిపించి చెప్పిన ఒక విషయం ఫ్రెండ్స్. తల్లి నువ్వు బాధపడుతున్నావు కానమ్మా, ఈ బాధ అనేది నీకు రావడానికి నువ్వు చేసిన తప్పే కారణం తల్లి అని తను ఏం చేసిందని అంటే అండి, ఆస్తి పంపకాల కోసం వాళ్ళ అమ్మగారితో, వాళ్ళ అమ్మా నాన్నతో గొడవ పడుతుంది. అంటే వాళ్ళ అమ్మ, అన్న, తమ్ముళ్ళకి అందరికీ కూడా సంభాగం ఇస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకుని ఏం చేస్తుందంటే రావాల్సిన డబ్బు అనేది తనకు సరిగ్గా తక్కువ ఇచ్చారని చెప్పి అంత మాత్రమే కాకుండా వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వెళ్తుందని, ఆ అమౌంట్ అనేది అందరికి సమానంగా పంచాలి కదా, నాకు ఇంకా కూడా ఎక్కువగా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళతో వాళ్ళ అమ్మా నాన్నతో పోట్లాడుతుంటుంది, గొడవ పడుతుందండి. గొడవ పడుతూ ఉన్నప్పుడు తనకి ఏమైంది అని అంటే, గొడవ పడడం మాత్రమే కాకుండా వాళ్ళని అమ్మని చాలా కోపంలో చాలా వరకు తిట్టేస్తారండి. ఆ అమ్మాయి తిట్టడం, బాగా తిట్టడం మాత్రమే కాకుండా వాళ్ళ అమ్మని కొట్టడానికి చెయ్యి ఎత్తేస్తుంది. ఆవిడ చెయ్యి ఎత్తిందంటే తను తోసేసిందనమాట. బయటికి బయటికి వెళ్ళిపో అని చెప్పి తోసేయడమో లేదంటే కొట్టడానికి ప్రయత్నించడమో ఇలా ఏదో ఒకటి చేసింది. అసలు మన కన్న తల్లిని మనం తిట్టడమే చాలా పాపం కదండి. అలాంటిది తను కొట్టడానికి కూడా ప్రయత్నించిందండి. ఇది నిజంగా వాళ్ళ అమ్మని ఎప్పుడైతే కనుక తను కొట్టడానికి ప్రయత్నించిందో ఆ రోజు నుంచి అండి సరిగ్గా 7 రోజుల్లోనే ఆ విషయం అనేది తనకు జరిగిందనమాట. ఇట్లాగా తన కాళ్ళు చెయ్యి పడిపోవడం, నిద్రపోతూ ఉందండి. నిద్రపోతున్నప్పుడునే బాగానే రాత్రిపూట పడుకుంది, బాగానే నిద్రపోయింది. తెల్లవారు లేచేసరికి అసలు మాట అనేది లేదు. ఒక సైడ్ కాలు చెయ్యి ఆడడం లేదు ఫ్రెండ్స్. తనకి తీద్దామన్నా కూడా ఎవరికి కూడా తను పిలవలేకపోతుంది. వాళ్ళ హస్బెండ్ పిల్లలు వచ్చి లేపితేనే కానీ లెగవలేదన్నమాట. మరి ఇప్పుడు అప్పుడు తెలిసింది తన కాళ్ళు చేతులు పడిపోయాయి అని. పడిపోయిందని నిజంగా నోటికి వచ్చినట్లు మనం మాట్లాడేస్తామండి ఒక్కొక్కసారి. ఆస్తి అనేది స్థిరమైందా? కాదు కదా. ఆ ఆస్తి అనేది ఈరోజు వస్తుంది పోతుంది. మన కన్న తల్లిదండ్రులు అని వాళ్ళని ఎప్పటికీ కూడా వాళ్ళకి మరి వాళ్ళకు తెలుసు, వాళ్ళ ఇష్టానుసారం ఏదైతే చేస్తున్నారో అది చేయడానికి మనం వదిలేయాలి. కానీ మనం అంతకుమించి మనం వాళ్ళని తిట్టడానికో కొట్టడానికో ప్రయత్నిస్తే మాత్రం ఆ కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదు కదండి. అందువల్ల ఆ చేసిన తప్పు వల్లే తను ఇలా అనుభవిస్తున్నావు, ఈ బాధను అనుభవిస్తున్నావు అని బాబావారు తన కలలో కనిపించి చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు తెలుస్తుందన్నమాట తను చేసిన తప్పు ఏంటి, ఆ తప్పుకి ఇంత శిక్ష పడుతుందా. మనకు కూడా నిజంగా తన తప్పు తను రియలైజ్ చేసుకుంటూ నిజంగా తనకి కొంచెం కొంచెంగా ఎప్పుడైతే తప్పు తెలుసుకుందో అప్పటి నుంచి తనకు కొంచెం కొంచెంగా నయం అవడం కూడా అనేది జరిగిందన్నమాట. ఎప్పుడైతే బాబా ఇంకా అప్పటి నుంచి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడాలని అనుకుంటుంది, తను మాట్లాడలేకపోతుంది. వాళ్ళ అమ్మను చూసినప్పుడల్లా ఏడవడం, కాళ్ళ మీద పడి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోవాలని అనుకోవడం, ఇవన్నీ కూడా చేస్తుందండి. తన కర్మఫలాలు ఇంకా కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మనం కూడా తప్పు ఏంటా, మనం ఏం చేసామనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకుని దానికి తగిన పరిష్కారం అనేది చేస్తే ఖచ్చితంగా మనకు ఆ సమస్యలు ఎలాంటి కష్టమైన సమస్య అయినా సరే మనకు తీరిపోతుందని చెప్పి సాయినాథుడు తెలియజేస్తున్నారు. ఇంకా ఈరోజు ఈ వీడియోలో సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు తెలియజేశారు కదండి. నిజంగా జరిగిన దాన్ని ఇలా ఒకరి నుంచి ఒకరికి బాబావారు తెలియజేస్తూ ఉంటారండి. మనం చేసుకున్నదే మనకు వెంట వస్తుంది అని చెప్పి బాబావారు అత్యద్భుతంగా చెప్పారు. మీకు నచ్చింది కాదు, నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.